నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి, చిన్నోడు పెద్దోడు పెద్దోడు అందరూ అనుభవించండి.
ఫ్యామిలీ
చెప్పండి సూపర్ కోడ్ రమాదేవి గారు.
బాబా, ఎవరైనా బిజినెస్ చేసి బాగా డెవలప్ అవుతున్నారు, బాగా సంపాదిస్తున్నారు అంటే వాళ్ళు ఏ రాశికి చెందుతారు, వాళ్ళు ఏ నెంబర్ చెందుతారు, వాళ్ళు ఏమైనా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయా ఇంకా డెవలప్ అవడానికి? ముఖ్యంగా చేతులు రేఖలు చూసి ఏమైనా గుర్తుపట్టొచ్చా?
ఖచ్చితంగా. అయితే వీళ్ళని నేను ఏమంటానంటే, ఫస్ట్ జోక్గా ఏమో, జోకేం కాదు, మంచిగా నవ్వుకోండి.
ఏమంటారు?
దీన్ని ధనరాశి అంటారు.
ధనరాశి. అవునా?
ఏమీ లేదు అంటే ధనరాశి అనేది ఇంకోటి ప పదమూడో రాశి ఏం లేదు, మనమే అనుకుంటున్నాం అన్నిటికీ ధనరాశి ఏం లేదు.
ధనరాశికి చెందినవారా? లేదు.
వీళ్ళు జీవితంలో ఒక వ్యక్తి బాగా వ్యాపారం చేస్తున్నాడు, ఒక వ్యక్తి మంచి ప్రొఫెషన్లో ఉన్నాడు, బాగా డెవలప్ అయ్యాడు, లక్షల కోట్లు సంపాదిస్తున్నాడు. సంపాదించడం కాదు, మళ్ళీ మళ్ళీ అబ్బా ఏం వర్డ్ అమ్మా, మళ్ళీ ఏం చేస్తున్నాడంటే అబ్బా ఎంత లైఫ్ ఎంజాయ్ చేయన్నో వాళ్ళ భార్యతో అంతా వావ్ వావ్ వావ్.
అనుభవిస్తున్నారా? అయ్యో.
అలాంటి రాశి ఏదైనా ఉంది అంటే అదే మిథున రాశి.
ఓకే.
ఎందుకంటే ఇద్దరు ఉంటారు భార్యాభర్తల్లాగా ఇలా ఉంటారు. మిథున రాశి వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళ లైఫ్లో ఐదు పద్నాలుగు ఇరవై మూడు తారీఖులో పుట్టి ఉండాలి. అందులో మిథున రాశి ఉంటే, మళ్ళీ అందులో ఇక్కడ బుధవారం పుట్టి ఉంటే వావ్ ఎన్ని కలిసి వచ్చాయి. ఇదిగో ఇక్కడ చిటికన వేలు. ఇప్పుడు పెళ్ళైనప్పుడు ఏ వేలు పట్టుకుంటారు?
చిటికిన
చిటికన వేలు. పెళ్ళైన వాళ్ళకి తెలుస్తుంది, పెళ్ళి కాని వాళ్ళకి తెలియదు.
చూడమా ఏంటి పెళ్ళైన వాళ్ళ?
అయ్యో పట్టుకోవడం వేరు, చూడడం వేరు. చూసారా, మా కెమెరా మ్యాన్ కూడా నవ్వుతున్నాడు. Very good. పెళ్ళి అయిన వాళ్ళు ఇలా పట్టుకొని పోతారు అందుకో జంట, అందుకోసం మిథున రాశి జంట. సో ఈ విధంగా ఎప్పుడైతే మీరు పట్టుకున్నారో, పట్టుకోవడం వల్ల కొందరికి యోగాలు వస్తాయి, రోడ్డుపతులు కరోడుపతులు అవుతారు, కరోడుపతులు రోడ్డుపతులు అవుతారు. అమ్మా ఈ పట్టుకున్న నుంచే నేనైతే కరోడుపతిని అయ్యాను. నేను అంటే థర్డ్ టైంకి ఫస్ట్ ఫెయిల్ అయింది పరీక్ష, సెకండ్ కూడా ఫెయిల్ అయింది, థర్డ్ టైం గట్టిగా పట్టుకున్నా.
గట్టిగా పట్టుకున్నారు
అదృష్ట రాశిని, ధనరాశిని,
మా మేడంని గట్టిగా పట్టుకున్నారు.
నాజియా బేగమే యోగితా పాండు. సో అలా మీరు మీ జీవితంలో ఈ చిటికిన వేలు కింద మంచిగా పింకిష్ కలర్లో ఈ చిటికిన వేలు కింద బుధ పర్వతము మంచిగా పూరి పొంగినట్టుందా? పూరి ఎలా ఉంటుందా? మంచిగా ఇట్లా పొంగిందా ఉందా? మీరు మిథున రాశి వాళ్ళే ఖచ్చితంగా. మీకు డేటు తెలియదు, టైము తెలియదు, రాశి తెలియదు, నక్షత్రం తెలియదు అంటే మీ ఇక్కడ మంచిగా చిటికిన వేలు కింద మంచిగా పూరిలాగా పొంగి ఉంటుందా? ఇట్లా చూసుకోండి, ఇట్లా మంచిగా గుట్టలాగా ఉంటుంది. మీరు మాత్రం సామి రంగా మీ బిజినెస్కు తిరిగి ఉండదు. You are the top most business man in the world, in the country, in state, district, mandal, గల్లీలో. మీరు గల్లీలో ఉంటే గల్లీలో టాపు, ఢిల్లీలో ఉంటే ఢిల్లీలో top. You are the top most business magnate in the world. అలాంటి యోగాన్ని ఇస్తుంది ఈ మిథున రాశిలో ఇలా యాక్టివేషన్ అయి ఉన్న ఈ యొక్క బుధ స్థానం ఏదైతే ఉందో, బుధ యొక్క పర్వతం, బుధుని యొక్క పర్వతం, ఇది చాలా పవర్ఫుల్. ఒకవేళ ఒక వ్యక్తి బిజినెస్లో బాగా లాస్ అవుతున్నాడు, చాలా కరోడుపతి నుంచి రోడ్డుపతి అయ్యాడు, కారణం ఏంటంటే దీని మీద క్రాస్ అని ఉండి ఉంటుంది. క్రాస్ అంటే ఇంటి గుర్తు ఉంటుంది, లేదంటే ఒక నిలువు గీతలు బాగా ఎక్కువగా ఉండి ఉంటాయి. లేదు బిజినెస్లో మోసపోయి జైలుకి వెళ్ళినారంటే ఖచ్చితంగా ఈ అడ్డము నిలువు గీతలు ఎక్కువగా ఉండి ఉంటాయి. ఆ యొక్క బుధుని యొక్క ఇలా నిలువు గీతలు ఎక్కువగా ఉండి చాలా చాలా ఎక్కువగా ఉండి ఇలా అడ్డముగా ఉంటే మీరు వ్యాపారంలో నష్టం చేసి స్కాములు చేసి జైలు పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి చెప్పాను, చెడు చెప్పాను. మీకు ఏముందో కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము వచ్చే వీడియోలో ఇంకా ఇంకా మంచి మంచి సమాచారం ఇచ్చి మీరు అభివృద్ధి చెందే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మా ప్రయత్నానికి మీరు ఒక like, subscribe, activate all bell icon and forward this video near and dear. ఇది మొత్తం ఏదైతే బుధ రాశి, బుధునికి సంబంధించిన ఏదైతే మిథున రాశి ఉందో, మిథున రాశికి మరి అధిపతి బుధుడు కాబట్టి ఆ బుధుడు ఈ స్థానంలో ఉంటాడు కాబట్టి ఇక్కడ సో ఇది మిథున రాశి కిందకి వస్తుంది. సో అది ఫాలో చేసుకోండి మీరు పక్కా. Thank you. అపర కుబేరులు అయిపోతాడు చాలా చక్కగా.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే.
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ ఇరవై మంది ముప్పై మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్ ఒక పది పదిహేను మంది మధ్యలోనే ఉంటాయి.
అవును.
సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మూడు నెలలు ఆరు నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ. పేదగా ఓహో వాళ్ళు తీసుకునే కాదు, పది మందికి ఇరవై మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. డైరెక్ట్ Advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ పామిస్ట్రీ గురించి, వేదిక్ పామిస్ట్రీ కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు పదవ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ పామిస్ట్రీ కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా రెండు నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత money power మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి ఆస్ట్రాలజీ కోర్సులు రెండు నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి అన్నమాట.
Yoga classes.
Yoga classes every morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
Okay.
Money power master క్లాసులు ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు నుంచి మనకు పది రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ ఏమో పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది, అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky బిజినెస్ నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి, మీరు బిజినెస్ నేమ్స్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీంట్లో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసం ఇది గమనించి మీరు మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు వంద సార్లు కాదు, వెయ్యి సార్లు కాదు, లక్ష సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.